భూమి గర్భం నుంచి ప్రత్యక్షమైన మహాశివలింగం.
శ్రీ పచ్చని తోటలో ఉంటారు కాబట్టి
ఎటు చూసినా పచ్చని కొబ్బరి తోటల నడుమ భూమిని త్రవ్వగా బయటపడిన అద్భుత శివలింగం.
శ్రీ శ్రీ అన్నపూర్ణ సహిత స్వయంభూ విశ్వేశ్వర స్వామి అని పేరు పెట్టడం జరిగింది.
వందల ఏళ్ల పురాతన దేవరూపమని గ్రామస్తుల నమ్మకం. చుట్టూ పుట్టలలో పాములు కాపలా కాస్తూ స్వామిని రక్షిస్తున్నాయంటూ భక్తుల విశ్వాసం.
లో కూడా స్వామివార్లు ఉండ నాగరాజ స్వాములు ఉంటారు. రెండు వందల యాభై సంవత్సరాల నుంచి స్వామివారు ఇక్కడ ఉన్నారండి.
వర్షం పడితే చాలు నీరు బురద సైతం లెక్క చేయకుండా భక్తుల రద్దీ.
స్వామివారిని బయలు తీయడానికి ప్రయత్నించారండి. ప్రయత్నించడంతో ఆ కుటుంబం మొత్తం శిథిలావస్థానికి అయిపోయిందండి. కుటుంబంలో ఎవరు మిగలలేదు.
కోర్కెలు తీర్చే పరమశివుడి ఆరాధన కోసం దూర దూరాల నుంచి వచ్చే భక్తులు.
నుంచి కూడా ఈ స్వామివారికి ఏమైనా చేద్దామన్నా కూడా ఎవరు అందరూ కూడా భయపడి ఇంకెవరు ఏం చేయలేదండి.
గోశాల కోసం త్రవ్వగా బయటపడిన ఆ శివలింగం చుట్టూ ఇప్పుడు ఆధ్యాత్మిక కాంతి. ద్రాక్షారామం శిఖరం కనిపించేంత ఎత్తులో ఆలయం నిర్మించాలని స్వాములు సూచించడంతో గ్రామస్తులు ఇప్పటికీ యథాతథంగా పూజలు కొనసాగిస్తున్నారు.
అయితే ద్రాక్షారం గోపురం కనపడాలని చెప్పారు.
కార్తీక మాసం మహాశివరాత్రి వేళ ఈ పవిత్ర స్థలంలో భక్తి తరంగం ఉప్పొంగుతోంది. భూమి గర్భం నుంచి వెలుగులోకి వచ్చిన ఈ అద్భుత శివలింగం కథ త్వరలో మీ ఏవి కోనసీమ తెలుగు ఛానల్లో.